Welcome to Surendra Mobiles. Dressing table అండి, ఒక్క రూపాయికి, ఒక్క రూపాయికి. మీ దగ్గర వీడియోలో నేను ఒక కాయిన్ పెడతా. ఆ కాయిన్ గనక మీ దగ్గర ఉందంటే ఈ డ్రెస్సింగ్ టేబుల్ మీ సొంతం. ఎంతమంది అయితే కాయిన్స్ తెస్తారో పదో తారీఖు మార్నింగ్ తొమ్మిది గంటల నుంచి పది గంటల దాకా ఆ టైంలో ఎవరైతే కాయిన్స్ తీసుకొని వస్తారో వాళ్ళల్లో ఒకరికి లక్కీ డ్రాలో ఈ డ్రెస్సింగ్ టేబుల్ ఫ్రీగా ఇస్తామండి. చూడండి, నేను కాయిన్ పెడతా, వన్ రూపీ కాయిన్ డేట్తో సహా పెడతా. ఆ ఇయర్ కాయినే ఉండాలి, అదైతే గుర్తుపెట్టుకోండి. ఆ ఇయర్కి సంబంధించిన కాయినే ఉండాలా. ఒకరికి డ్రెస్సింగ్ టేబుల్, సో సెకండ్ వచ్చిన వ్యక్తికి బడ్స్, రెండే గిఫ్ట్స్ ఇస్తాను, అదైతే గుర్తుపెట్టుకోండి. ఒకరికి డ్రెస్సింగ్ టేబుల్, కేవలం ఒక్క రూపాయికే డ్రెస్సింగ్ టేబుల్. కాయిన్ పెడతాను పైన. ఈ కాయిన్ని ఈ వీడియోలో ఖచ్చితంగా క్లియర్గా కనపడుతుంది కాయిన్. ఆ కాయిన్ ఎవరైతే దగ్గర ఉం- ఎవరి దగ్గర ఉందో పదో తారీఖు మార్నింగ్ మా షాప్ దగ్గరికి తీసుకురండి. తొమ్మిది గంటల నుంచి పది గంటల దాకా ఎంతమంది అయితే వస్తారో అంతమందిలో ఇద్దరికి మాత్రమే ఇద్దరికి మాత్రమే లక్కీ డ్రాలో ఈ డ్రెస్సింగ్ టేబుల్ని సొంతం చేసుకోవచ్చు. ఒకరు ఒకరికి బడ్స్ ఇస్తాం, నోప్ కంపెనీ బడ్స్. సో తెలుసు కదా, సురేంద్ర మొబైల్స్, నంద్యాల జిల్లా, ఆళ్ళగడ్డ. మా ఫాలోవర్స్కి మాత్రమే. ఖచ్చితంగా ఈ వీడియో షేర్ చేసి ఉండాలా. వీడియో షేర్ చేయండి, ఒక్క రూపాయికి డ్రెస్సింగ్ టేబుల్ని గెలుపొందండి. ఈ కాయిన్ ఇచ్చిన వాళ్ళకి మాత్రమే. Please support Surendra Mobiles. Thank you.